పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
నమస్కారం. 2025 మార్చిలో శని దీర్ఘకాల సంచార గ్రహమైనటువంటి శని కుంభం నుంచి మీనంలోకి ప్రవేశిస్తున్నాడు. అంటే మీనంలో 2.5 సంవత్సరాలు శని అక్కడ ఉండడం జరుగుతుంది. అంటే శని సంచరించబోతున్న రాశి మీనరాశి. ఇక మీనరాశి మేషరాశి వారికి వ్యయస్థానం కాబట్టి మేషరాశి వారికి ఏలినాటి శని ప్రారంభమవుతుంది. మేషరాశికి మార్చి 29 రాత్రి 9:44 శని మీనరాశి సంచారం జరుగుతుంది. ఇక మేషరాశి వారికి మార్చి 30 నుంచి ఇక ఏలినాటి శని ప్రారంభం అవుతుంది. ఈ శని మారడమే కాకుండా మే 15 తారీఖు నాడు మేషరాశి వారికి ధనభావంలో వృషభంలో ఉన్నటువంటి గురువు తృతీయంలోకి వెళ్ళబోతున్నాడు. అంటే 2025లో 4 గ్రహాలు దీర్ఘకాల సంచార గ్రహాలు మారబోతున్నాయి. వృషభం నుంచి మిథునంలోకి గురువు గారు మారబోతున్నారు. ఇక కన్యలోంచి సింహంలోకి కేతువు, మీనంలో ఉన్న రాహువు కుంభంలోకి మారడం జరుగుతుంది. మే 20 నాడు రాహుకేతువుల మార్పు జరుగుతుంది. అంటే 9 గ్రహాల్లో దీర్ఘకాల సంచార గ్రహాలు శని, గురువు, రాహుకేతువులు. ఈ 4 గ్రహాలు మారబోతున్నందువల్ల ద్వాదశ రాశుల వారికి చాలా మార్పులు అనేవి ఉంటావండి. మరి మేషరాశి వారికి ఏలినాటి శని ప్రారంభమవుతుంది. ఇక్కడి నుంచి 7.5 సంవత్సరంలో మేషరాశి వారికి శని భగవానుని వల్ల ఉండే కర్మ ఫలితాలు అనేవి ఉండడం జరుగుతుంది. అంటే శని కర్మకు కారకుడు. మీరు పూర్వజన్మలో నుంచి చేస్తున్నటువంటి కర్మలు, పాపాలు కానీ పుణ్యాలు కానీ, అటు కర్మనంతా శని ఏలినాటి శనిలో కానీ అష్టమ అర్ధాష్టమ శనిలో కానీ అవి అనుభవింపజేస్తాడు. మరి మేషరాశి వారికి ఏలినాటి శని ప్రారంభం అవుతుంది. మరి ఎలా ఉంటుంది గురువు గారు అని మీకు ఒక సందేహం రావచ్చు.
ఏలినాటి శని వచ్చినప్పుడు మీరు ఏమి అయ్యో బాబోయ్ ఏలినాటి శని, అయ్యో శని ఏ సాడే సాతి స్టార్ట్ అయింది, ఏమవుతుందో ఏమో, ఏమన్నా గండాలు కానీ ప్రమాదాలు జరుగుతాయా, ఏమన్నా మాకు ఆర్థికంగా చిక్కులు వస్తాయా, ఎలాంటి ప్రమాదం ఏ రకంగా పొంచి వస్తుందో అని భయపడుతుంటారు చాలామంది ఏలినాటి శనిలో. ఏలినాటి శని గురించి మీరు తెలుసుకోవాలంటే, ఏలినాటి శనిలో రాజ్యాలు గెలిచిన వారు ఉన్నారు, చక్రవర్తులైన వారు ఉన్నారు, రాజ్యాలు కోల్పోయిన వారు కూడా ఉన్నారండి. వివాహం కాని వారికి ఏలినాటి శనిలో వివాహం కావడం, సంతానం లేని వారికి సంతానం కలగడం, ఇక కొందరికైతే ఏలినాటి శనిలో వివాహం కాకుండా పోవడం, కొందరు విపరీతంగా కీర్తి ప్రతిష్టలు పొందడం, కొందరైతే ఏలినాటి శనిలో కీర్తి ప్రతిష్టలకు అవమాన భంగములు ఏర్పడడం, కొందరు విపరీతంగా డబ్బులు సంపాదించడం, కొందరికి విపరీతంగా నష్టాలు కలగడం. ఏలినాటి శనిలో కొందరికి వివాహాలు అవుతాయండి చాలామంది, కొందరికి అవుతాయి, కొందరికి ఈ ఏలినాటి శనిలోనే భార్యాభర్తలు దూరం అయిపోవడం జరుగుతుంది. అంటే అలా ఏలినాటి శని యోగం ఇస్తుంది, దోషము కూడా ఇస్తుంది. ఏలినాటి శనిలో మీకు రాజకీయంగా మంచి పలుకుబడి రావచ్చు, ఇక రాజకీయంగా మీరు కింది స్థాయిలోకి రావచ్చు. ఇంతవరకు బాగా నడుస్తున్నటువంటి వ్యాపారం, కోట్లల్లో బిజినెస్ చేస్తున్న వారు ఏలినాటి శనిలో రోడ్డు పైకి వచ్చిన సంఘటనలు కూడా ఉన్నాయి. రోడ్డు వరకు వచ్చేస్తారండి. రోడ్డుపై వ్యాపారం చేసుకునేవాడు ఏలినాటి శనిలో కొన్ని కోట్లకు పడగెత్తుతాడు. అంటే ఇదేంటి ఇలా ఉంటుంది అని అంటే, ఏలినాటి శని అంటే మీ కర్మానుసారం బట్టి శని భగవానుడు మీకు అలాంటి ఫలితాలు దోషాలు ఇస్తాడు. ఇక ఏలినాటి శని మీకు బాగుంటుందా బాలేదా అని అంటే ఇది గ్రహ గోచారం అండి. ప్రస్తుతానికి ఇప్పుడు చెబుతున్న వారంతా కూడా సంవత్సర ఫలితాలు మొత్తము ఎలా చెప్తారంటే, శని, గురువు, రాహుకేతు దీర్ఘకాల సంచార గ్రహాలను బట్టి మీకు నెలసరి సంవత్సరానికి ఎలా ఉంటుందనేది చెప్పడం జరుగుతుంది. మరి ఈ ఏలినాటి శని మేషరాశి వారికి రావడంతో సింహరాశి వారికి అక్కడ అష్టమ శని ప్రారంభం, ధనుస్సు వారికి అర్ధాష్టమ శని ప్రారంభం. మీరు భయపడక ఏమైతుంది అసలు, ఈ శని మాకు అష్టమ శని అర్ధాష్టమ శని ప్రారంభమవుతుంది, మాకు ఏలినాటి శని ప్రారంభమవుతుంది, అసలు ఏమవుతుంది అని మీరు భయపడే కంటే ఎప్పుడైనా కూడా మీ వ్యక్తిగత జాతకం పరిశీలించుకోవాలండి.
వ్యక్తిగత జాతకంలో శని భగవానుడు ఏ స్థితిలో ఉన్నాడో మీరు తెలుసుకుంటేనే అర్థమవుతుంది. ఇది అందరికీ చెప్పే గ్రహ గోచార ఫలితం. ఇప్పుడు మీరు ఏ ఛానల్లో చూసినా కూడా ఈ 4 గ్రహాలను బట్టి చెప్తారండి. వ్యక్తిగతంగా మీకు ఇలా ఏలినాటి శనిలో బాగా మంచి యోగాలు ఏమైనా ఉన్నాయా, బాగా కలిసి వస్తుందా అంటే మీ వ్యక్తిగత జాతక పరిశీలన చేయించుకోవాలి. మీ డేట్ ఆఫ్ బర్త్ సమయము ఇచ్చి చేయించుకోవాలి. డేట్ ఆఫ్ బర్త్ సమయం లేని వారు కూడా చూయించుకోవచ్చు. ఎందుకంటే మీరు ఇచ్చిన అడిగిన ప్రశ్నను బట్టి దాన్ని క్యాలిక్యులేషన్ చేసి ఆ చార్టు వేసి కూడా శని ఏ స్థితిలో ఉన్నాడని చెప్పొచ్చండి. డేట్ ఆఫ్ బర్త్ లేని వాళ్ళు కూడా ఏమీ భయపడనక్కర్లేదు. డేట్ ఆఫ్ బర్త్ ఉండే వాళ్ళు పంపించండి. కింద కన్సల్టేషన్ నెంబర్ ఉంది కదండి, ఆ కన్సల్టేషన్ తీసుకొని పంపించండి. డేట్ ఆఫ్ బర్త్ లేని వారు కూడా మీరు వేసిన ప్రశ్నకు ఆ నిమిషము ఆ సమయాన్ని తీసుకొని చార్ట్ వేసి కూడా ఆ శని మీకు ఎలాంటి ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని ద్వారా మీకు ఎలా ఉంటుందని చెప్పొచ్చు. అయితే ఇక మేషరాశి వారికి మే 15 వరకు మీకు గురుబలం బాగుంటుందండి. మీరు మేషరాశి వారు మీరు ముఖ్యంగా గుర్తుంచుకోండి, మే 15 వరకు మీరు ఏ నిర్ణయాలు తీసుకోవాలన్నా, పెళ్లి విషయాలు కానీ, కొత్త వ్యాపారం కానీ, ఉద్యోగ ప్రయత్నం చేసేవారు, విదేశాలకు వెళ్ళేవారు, కొత్త గృహ నిర్మాణాలు చేసేవారు, ఏదైనా మీరు కొత్త వ్యాపారాలు చేయాలన్నా, పెళ్లి గురించి కానీ వివాహ సంబంధాలు మాట్లాడుకోవాలన్నా మే 15 వరకు మీ గురుబలం బ్రహ్మాండంగా ఉంది. ద్వితీయంలో గురువు ఉండడం జరుగుతుంది. మే 15 తర్వాత మీ గురుబలం తగ్గిపోతుందండి. మేషరాశి వారు చెప్తున్నాను నేను. గురువు మిథునంలోకి వెళ్ళడం జరుగుతుంది. గురువుగారు అక్కడ ఒక 12 నెలలు మాత్రం ఉంటారు. కనుక మీకు మేషరాశి వారి గురుబలము మే 15 వరకు మాత్రమే ఉంటుంది. కాబట్టి మే తర్వాత తృతీయంలోకి గురువు పోతాడు. గురువు వెళ్ళిన తర్వాత మీకు అంతగా గురుబలం అనేది తగ్గిపోవడం అంటూ జరుగుతుంది. ఇక రాహువు కేతువు పంచమంలోకి రావడం, రాహువు లాభస్థానంలోకి వెళ్ళడం జరుగుతుందండి. అంటే ఇప్పుడు శని భగవానుడు మే 30లో రాహువుతో కలిసి ఉంటాడు. రాహువు ఉన్న రాశి మీనరాశి. మీనరాశిలో శని రాహువు కలిసి మే 20 వరకు ఉంటారండి. అంటే మే తర్వాత మళ్ళీ 2 నెలలు రాహువు లాభస్థానంలోకి రావడం, శని భగవానుడు వ్యయస్థానంలో ఉండడం, అప్పుడు మీకు ఏలినాటి శని ప్రభావం స్టార్ట్ అవుతుంది. మే 29 నుంచి మార్చి 29 నుంచి మీకు ఏలినాటి శని ప్రారంభమవుతుంది. మరి ఏలినాటి శనిలో రాహుతో కలిసి శని భగవానుడు 60 రోజులు అనేవి ఉండడం జరుగుతుంది. మే 20లో రాహువు వ్యయస్థాన లాభస్థానంలోకి రావడం జరుగుతుంది. అక్కడ రాహు కేతువులు ఎప్పుడైనా కూడా ఛాయాగ్రహాలు అపసవ్య దిశలోనే తిరుగుతాయి, అంటే యాంటీ క్లాక్ వైజ్లోనే తిరుగుతాయి. ఇక్కడ రాహువు కుంభంలోకి రావడం, కన్యలో ఉన్న కేతువు సింహంలోకి రావడం జరుగుతుంది. అంటే పంచమంలో కేతువు. ఈ పంచమంలో కేతువు ఉండడం ద్వారా కూడా మీకు సంతానం విషయంలో కానీ, ఇక సంతానం విషయంలో గొడవలు రావడం, సంతానం ప్రయత్నం చేసేవారికి చాలా జాప్యం జరగడం, ఇక ఏదైనా పూజలు, ఏదైనా నోములు, వ్రతాలు, ఏదైనా కొత్త గృహప్రవేశాలు చేయాలన్నా కూడా అడ్డంకులు ఏర్పడడం జరుగుతుంది. ఇక రాహువు లాభస్థానంలో రాహువు పర్వాలేదండి మేషరాశి వారికి. మీరు విదేశాలు వెళ్ళాలి, విదేశయానంలో విదేశంలో వ్యాపారం చేసేవారికి బాగానే ఉంటుంది. విదేశానికి వెళ్ళడానికి మంచి అనువైన విషయమే. ఇక రాహువుకు సంబంధించిన కారకత్వాలను బట్టి లాభస్థానంలో రాహువు ఉన్నాడు కాబట్టి మీకు ఏ కొత్త రకమైనటువంటి బిజినెస్లు కానీ, ఏ కెమికల్కు కానీ, ఇతర కొత్త రక కంప్యూటర్ విషయంలో కానీ, ఈ కంప్యూటర్ రంగంలో కానీ, ఈ కొత్తగా చేయాల్సిన బిజినెస్ ఏమైనా ఉంటే బాగా కలిసి వస్తుంది. ఇక లాభస్థానంలో పర్వాలేదు, ఒక 50% లాభాలను కల్పిస్తాడు రాహువు. ఏలినాటి శని ప్రభావం మేషరాశి వారికి ప్రారంభం అవుతుంది కనుక మీరు మీ జన్మజాతక పరిశీలన చేసుకుంటేనే తెలుస్తుందండి. ఈ 7.5 సంవత్సరాలు శని ఎంత బాధిస్తాడు, ఎంత లాభాలను చేకూరుస్తాడు, మీకు ఎన్ని యోగాలు ఇవ్వబోతున్నాడు, లేదా ఎన్ని అవమానాలు ఇవ్వబోతున్నాడు, మిమ్మల్ని పై స్థాయిలోకి తీసుకుపోతాడా లేక పూర్తిగా పై స్థానంలో ఉన్న వారి కిందికి తీసుకొస్తాడా అనేది మీ జన్మజాతక పరిశీలన చేసుకోవాలి. గ్రహ గోచారంలో మేషరాశి వారికి ఇక్కడ ఏలినాటి శని ప్రారంభం కావడం మార్చి 29 నుంచి, అక్కడ మే 15లో గురుబలం తగ్గిపోవడం, ఏ స్థానం లాభస్థానంలోకి రాహువు రావడం, పంచమంలోకి కేతువు రావడం. ఈ గ్రహ సంపత్తి ఇలా ఉంది అంటే మేషరాశి వారికి గ్రహ గోచారం ప్రకారం బాలేదనే చెప్పొచ్చు.
ఎప్పుడు బాగుంటుంది అంటే మీకు సొంతం మీ వ్యక్తిగత జాతక పరిశీలన చేసుకొని చెప్పాలండి. చాలామంది గ్రహ గోచారంలో ఇలా చెప్పేస్తుంటారు, కానీ మీ వ్యక్తిగత జాతకంలో ఈ గ్రహాలు మీరు జన్మించినప్పుడు ఎక్కడున్నాయి అది చూసి ఆ నక్షత్రాన్ని బట్టి అప్పుడు దీనికి అప్లై చేసుకోవాలి ఈ గోచారానికి. అంటే ఈ గోచారం అనేది ప్రస్తుతము ప్లానెట్స్ ఎక్కడున్నాయి, గ్రహాలు ఇలా సంచరిస్తూ ఉంటాయి. సూర్యుని చుట్టూ తిరుగుతున్నట్టు ఈ ప్లానెట్స్ ఇలా దీనికి మీరు పుట్టినప్పుడున్న గ్రహాలకు అప్పుడు ఆ గ్రహం ఎక్కడుంది, ఏ నక్షత్రం పై ఉంది, ఏ డిగ్రీలో ఏ నక్షత్రం పై ఉంది, దృష్టిలు ఏమున్నాయి, పాపగ్రహ దృష్టిలు ఉన్నాయా, శుభగ్రహ దృష్టిలు, అవన్నీ కూడా ఇవన్నీ చెప్తే చాలా సమయం మీకు సరిపోదు, మీకు అర్థం కూడా కాదు. కనుక మీరు ఒకటే మీ జన్మజాతక పరిశీలన చేసుకోండి. చేసుకుంటే మేషరాశి వారు, సింహరాశి వారు, ధనస్సు రాశి వారు, మేషరాశి వారికి 7.5 ఏండ్ల ఏలినాటి శని ప్రారంభమవుతుంది. సింహరాశి వారికి అష్టమ శని ప్రారంభమవుతుంది. ధనస్సు వారికి అర్ధాష్టమ శని ప్రారంభమవుతుంది. కాబట్టి మీరు ఈ మూడు రాశులే కాకుండా ద్వాదశ రాశుల వారు మేషం నుంచి మీనం వరకు 2025లో 4 పెద్ద గ్రహాలు దీర్ఘకాలంగా సంచారం చేసేటటువంటి గ్రహాలు మారుతున్నాయి. కనుక ప్రతి ఒక్కరు కూడా జన్మజాతక పరిశీలన చేసుకుంటేనే ఏదైనా గండములు కానీ ఏదైనా ప్రమాదాలు వచ్చినట్లయితే దాన్ని పరిహారంతో మీరు సరి చేసుకోవచ్చండి. బృహత్పర హోరాశాస్త్రంలో కానీ మహర్షి చెప్పినటువంటి విషయం ఏంటంటే అద్భుతమైన పరిహారాలు ఇచ్చారు. దాన్ని పరిహారం చేసినట్లయితే ఆ కష్టాలు గండాల నుంచి మీరు బయటపడవచ్చు. లేకుంటే చాలా ఇబ్బందులు పెట్టడం జరుగుతుంది. శని మామూలుగా అయ్యాడండి, ఈ పిండి పారేస్తాడు బాగా. అంటే మరి మీ జన్మజాతకంలో మరి ఎలా ఉందో తెలుసుకుంటేనే అర్థమవుతుంది. ఏలినాటి శనిలో కోటీశ్వర్లు అయిన వారు ఉన్నారు, కోటీశ్వర్లు బికారులైన వారు ఉన్నారు, రాజైన వారు ఉన్నాడు, పేద బిచ్చమెత్తుకునే స్థాయిలో కూడా వెళ్ళిపోయిన వారు ఉన్నారు. ఇప్పటి వరకు బాగుందండి బిజినెస్, చాలా బ్రహ్మాండంగా నడిచింది, సడన్గా ఏమైందో మొత్తం అయిపోయింది, అప్పులు అయిపోయినాయి అని అంటే దానికి కారణం మీకు తెలియదు, కానీ మీ జన్మజాతకంలో గ్రహ సంపత్తిని చూస్తేనే అర్థమవుతుంది. ఎక్కడ ఇక మేషరాశి వారి గురుబలం కూడా తగ్గిపోవడం, ఇక్కడ రాహుకేతువులు పంచమ లాభస్థానంలోకి రావడం, ఆ elinanatishanisripariharam ప్రారంభం కావడం వల్ల మేషరాశి వారికి ఈ గ్రహ సంపత్తిని బట్టి చూస్తే బాగుండదండి. మీరు జన్మజాతక పరిశీలన చేసుకుంటే ఇది ఎంతవరకు శని భగవానుడు మీకు ఎలాంటి మేలు చేస్తాడా, ఏదైనా బాగా పీడిస్తాడా అనేది తెలిసిపోతుంది. కాబట్టి మీరు కిందున్న నెంబర్ కన్సల్టేషన్ తీసుకోండి. ఇక ఏలినాటి శనిలో పరిహారాలు ఏంటంటే, ఏలినాటి శనిలో శని భగవానుడికి తైలాభిషేకం, నువ్వుల నూనెతో తైలాభిషేకం చేయడం, నీలి పూలతో వారికి అలంకరణ చేసి నల్ల నువ్వులు బ్రాహ్మణుడికి దానం ఇవ్వాలి. నువ్వులు దానం ఇవ్వండి, నల్ల నువ్వులు బాగుంటలేవు కాబట్టి నువ్వులు దానం ఇవ్వండి. 1 కిలో బాగు నల్ల నువ్వులు నల్ల బట్టలు కట్టి ఇవ్వడం. ఇక ఎప్పుడు హనుమాన్ చాలీస పారాయణం చేయడం, వెంకటేశ్వర స్వామి స్తుతి, వారి నామాలు సహస్రనామాలు చదవడం. ఇక కాకులకు అన్నంతో కలిపిన నువ్వులు కలిపిన అన్నం కాకులకు పెట్టడం. ఇక పేదవారికి నల్లటి వస్త్రాలు, దుప్పట్లు దానాలు ఇవ్వడం. సాధారణంగా ప్రతిరోజు కూడా మీరు స్నానం చేసే ముందు నువ్వుల నూనెను ఒంటికి పట్టించుకొని స్నానం చేస్తే చాలా బాగుంటుంది. శని భగవానుతో పాటు శివుడికి రుద్రాభిషేకం చేయడం చాలా మంచిది. మృత్యుంజయ మహామంత్రాలు చదవడం, ఇవి చేసినట్లయితే ఏలినాటి శని ప్రభావం తగ్గడం అంటూ జరుగుతుంది.